అందరికీ నమస్కారం, welcome to our channel. Y C P Paytm paid బ్యాచ్ని సావ కొట్టుడు కొడతా ఉన్నాడు గ్రోక్ గాడు. ఇంతకు ఈ గ్రోక్ గాడు ఎవరు అని మీరు అంటారేమో. ఈ గ్రోక్ అనేవాడు యాక్చువల్గా మనిషి కాదు, అదొక సాఫ్ట్వేర్. ఎలన్ మస్క్ మనందరికీ తెలుసు కదా, తను ట్విట్టర్ని కొనుక్కున్నాడు. తర్వాత చాలా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఎలన్ మస్క్ చేతికి వెళ్ళిన తర్వాత ట్విట్టర్లో ఎయిర్ స్పేస్ వచ్చింది, ఇంకా చాలా చాలా మార్పులు వచ్చాయి. రీసెంట్గా ఎలన్ మస్క్ ఏం చేశాడు అంటే గ్రోక్ అనేటటువంటి ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ని ట్విట్టర్కి ఇచ్చాడనమాట. ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది అంటే నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు నిజాయితీగా నిజమే చెబుతుంది అనమాట. సో దీన్ని ఇప్పుడు సోషల్ మీడియా యోధులు, వీరులు విచ్చలవిడిగా వాడేసుకుంటా ఉన్నారు. నువ్వు ఏ క్వశ్చన్ అయినా అడుగు, అదే నిమిషాల్లోపు మీ నీకు ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా నిజాలను చెబుతుంది. దాన్నే యూజ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా పైకి లేపుదామని ట్రై చేశారు ఈ పేటిఎం పెయిడ్ బ్యాచ్. పాపం వాళ్ళకు తెలియదు కదా, జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి ఎప్పుడు ఫేక్ ప్రచారాల మీద రాజకీయాలు చేశారే తప్ప నిజాయితీగా ఎప్పుడు రాజకీయాలు చేయలేదని వాళ్ళకు తెలీదు. ఒకవేళ తెలిసినా వాళ్లకు కళ్లకు బులుగు పొరలు కమ్మినాయి కాబట్టి వాటిని గుర్తించరు. కానీ టెక్నాలజీ అలా కాదుగా, సాఫ్ట్వేర్ అలా ఉండదు, ఎవడికి ఊడిగం చేయదు. పలానా వాడు ఇది చేశాడా అని అడిగితే వాడు ఒకవేళ నిజంగా చేసి ఉంటే చేసినాడు అని చెప్తుంది, చెయ్యలేదు అంటే చేయలేదు అని చెప్తుంది. అలాంటి ఒక ఫేక్ ప్రచారమే రాజశేఖర్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ని ఇంట్రొడ్యూస్ చేశాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. ఇదే రాజశేఖర్ రెడ్డి అండ్ రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కుటుంబం, అలాగే రాజశేఖర్ రెడ్డిని సపోర్ట్ చేసేటటువంటి బ్యాచ్, వీళ్ళంతా గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద రుద్దుతూ ఉండేటటువంటి ఒక తప్పుడు ప్రచారం. సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోయిన ఈ కాలంలో అదే తప్పుడు ప్రచారాన్ని గట్టిగా రుద్దాలని ప్రయత్నం చేసి దెబ్బలు తింటా ఉన్నారు ఈ పేటిఎం పెయిడ్ బ్యాచ్. అలాంటి ఒక పేటిఎం పెయిడ్ బ్యాచ్ గాడే ఈ శివారెడ్డి అంట. ఈడు ఈడు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, పేటిఎం గాడు. ఈడు ఈడు ఏం అడుగుతాడంటే, hey Grok, explain this individual who introduced fee reimbursement scheme in united Andhra Pradesh అని అడిగాడు. అంటే అరే బాబు గ్రోక్గా, ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ని ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవడు, కొంచెం వీళ్ళందరికీ చెప్పు అని చెప్పేసి వీడు పెద్ద చాలా కాన్ఫిడెంట్గా అడగడం జరిగిందనమాట. గ్రోక్ గాడు ఏం చేశాడు అంటే, సరేరా మచ్చా నీకోసం నేను చెప్తాను అని చెప్పేసి ఇలా రిప్లై ఇవ్వడం జరిగిందనమాట. ఫైనల్గా గ్రోక్ గాడు ఏం కన్ఫెస్ చేశాడంటే, ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ని యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇంట్రొడ్యూస్ చేసింది నారా చంద్రబాబు నాయుడు రెండు వేల రెండో సంవత్సరంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ గ్రోక్ గాడు. మీకు కూడా ఆశ్చర్యంగానే ఉంది కదా, అదేంటి ఫీజు రియంబర్స్మెంట్ నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడా అని. ఎస్, వాస్తవం. రెండు వేల రెండు రెండు వేల మూడు విద్యా సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇదే మాటని మేము గత కొన్ని సంవత్సరాలుగా అందరికీ చెప్తానే ఉన్నాం, బాబు ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర్ రెడ్డి మస్తిష్కంలో నుంచి వచ్చింది కాదు, ఇది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రెండు రెండు వేల మూడు విద్యా సంవత్సరంలో ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీలో ఉన్నటువంటి కొన్ని కేటగిరీల కోసం తీసుకొని వచ్చినటువంటి పథకం. అదే ఈ గ్రోక్ గాడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఏమనంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రెండు రెండు వేల మూడు విద్యా సంవత్సరానికి గాను తీసుకొని రావడం జరిగింది. ఆ స్కీము యొక్క లక్ష్యం ఏంటి అంటే ఎస్సీలు మరియు ఎస్టీలు అలాగే బీసీ స్టూడెంట్లు కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకొని వాళ్ళు పెద్ద చదువులు చదువుకొని వృద్ధిలోకి రావడమే ఈ పథకం యొక్క లక్ష్యము అని చెప్పేసి ఇందులో రాయడం జరిగింది. దానికి సంబంధించి జీవో నెంబర్ ఎంత అంటే జీవో నెంబర్ ఎంఎస్ నైంటీ, అలాగే G O number M S thirty three two thousand three. ఇక రాజశేఖర్ రెడ్డి గారి పేరును కూడా ఇది ప్రస్తావించింది. ఏమనంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ని తీసుకొని వచ్చి ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అప్పటిదాకా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం ఉన్నటువంటి ఈ పథకాన్ని కాస్త అన్ని వర్గాలకు ఆయన అందించేలాగా కృషి చేశాడు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో పేటిఎం పెయిడ్ బ్యాచ్, అలాగే ఈ బులుగు మంద, అలాగే ఆ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు దయచేసి ఇంకా రాజశేఖర్ రెడ్డికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ క్రెడిట్ని అంటగట్టేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దండి, దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆ కాలం పోయింది, చేతుల్లో ఫోన్లు లేవు, ఇంట్లో విచ్చలవిడిగా టీవీలు లేవు, యూట్యూబ్ ఛానళ్ళు లేవు. మీరు చెప్పిందే అంతా నిజం అనుకొని ఇష్టం వచ్చినట్టు రుద్ది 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 పెట్టారు. ఇప్పుడు మీరు ఎంత రుద్దినా ప్రయోజనం లేదు, నిజానిజాలు అరచేతిలోకి దొరికిపోతాయి, వచ్చేస్తాయి ఇలాగ. సో ఇంకా రుద్దుడు కార్యక్రమం ఆపి ఏదన్నా మీ పార్టీలకు నాలుగు ఓట్లు వచ్చేటటువంటి పనులు చేస్తే మళ్ళా మీరు అధికారంలోకి రారు, వచ్చే అవకాశాలు దొరకచ్చు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.